హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ బైరెడ్డి. మనం ఈ వీడియోలో ఢిల్లీలో జరిగిన కారు పేలుడు గురించి మనం మాట్లాడుకుందాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ వివరంగా మాట్లాడుకుందాం. సో ఈ జరిగిన సంఘటన ఏదైతే ఉండిందో అది ఆత్మాహుతి దాడియా లేకపోతే ప్లాన్డ్గా మాస్ అటాక్ చేశారనే దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. దాని తర్వాత సో అంటే ఉగ్రవాదులు అనేది వాళ్ళ రూపం మార్చుకున్నారా అనే సందర్భంలో మనము ఈ వీడియో క్లియర్గా చెప్తాను. నేను ఏంటంటే వైట్ కాలర్ టెర్రరిస్ట్ అంటే మన చుట్టూ తిరుగుతూ మనతోటే ఉండి డాక్టర్స్ గాను, ప్రొఫెసర్స్ గాను, లేకపోతే IT employees గాను మన చుట్టే ఉండి ఎలాగ కుట్రకు పన్నినారు, ఎలాంటి వారు ఇలాంటి కార్యకలాపాలు చేస్తున్నారు అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో తర్వాత దేశం క్లిష్ట పరిస్థితులలో ఉండిందా అంటే సో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఉండిందనే అనుకుంటాం అనమాట. సో వాటన్నిటి గురించి నేను ఈ వీడియోలో వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి పూర్తి వివరాలు తెలియకుండా సో స్ప్రెడ్ అంటే ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే స్ప్రెడ్ చేయొద్దు. ఎందుకంటే ఇది టెర్రర్ అటాక్ లేకపోతే బాంబు పేలుడు అనేది ఇంకా డిసైడ్ చేయలేదు. నేను జస్ట్ ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రం నేను మీతో షేర్ చేసుకుంటాను. దయచేసి ఏమంటారు ఫేక్ను స్ప్రెడ్ చేసి ఎవరైతే ఉన్నారో అందరు ప్రజలను భయభ్రాంతులకు గురి చేయొద్దు అనేది నా స్మాల్ రిక్వెస్ట్ అనమాట. సో ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సో కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎక్కువ నేను క్రియేట్ చేస్తాను. సో మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దేశ రాజధాని ప్రశాంతంగా ఉన్నటువంటి టైము అంటే సాయంత్రం 7 గంటల ఈ సమయంలో, అది కూడా మన ఎర్రకోటకు సమీపంలో ఒక మెట్రో స్టేషన్ దగ్గర జరిగిన ఈ కారు పేలుడు అయితే ఏదైతే ఉందో దానికి సంబంధించిన వివరాలు మనం మాట్లాడుకుందాం. ఆ కారు పేలుడు జరిగింది. ఆ కారు పేలిన తర్వాత దాని చుట్టూ ఉన్న 4-5 కార్లు కూడా ఎఫెక్ట్ అయినాయి అనమాట. ఈ కారు పేలుడుకు ఏమంటారు, కారు పేలుడుకి సంబంధించిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఉమర్ అనే పర్సన్, ఇతను పుల్వామాకు చెందిన పర్సన్ అనమాట. సో మనం ఇంతకు ముందే విన్నాం కదా పుల్వామా దాడి ఘటన. సో అక్కడ ఏంటంటే 300 కిలోల అమ్మోనియం నైట్రేట్ ఉపయోగించి ఆ పుల్వామా దాడిలో బస్ పేల్ చేశారు కదా. సో అలాంటివి ఒక 3 టన్నులు అయితే దొరికింది అనమాట. అది ఎక్కడ ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. సో ఈ దాడి జరగడానికి మార్నింగ్ కాశ్మీర్ నుంచి ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి 20 రోజులు ముందుకెళ్తే అక్టోబర్ 19వ తారీఖు శ్రీనగర్ శివార్లలో జైషే అహ్మద్ అనే ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉండిందో దానికి సంబంధించినటువంటి సపోర్టర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు పోస్టర్స్ అయితే అంటించారనమాట. ఈ పోస్టర్స్ ఏంటంటే బెదిరింపుగా అనమాట. సో నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. దేశానికి హాని కలిగించాలని అనుకునేటువంటి డాక్టర్స్ అవ్వచ్చు, ఇంజనీర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, లేదా రాజకీయ నాయకుడు అవ్వచ్చు, వీళ్ళందరినీ మనము ఉగ్రవాదులుగానే పరిగణిస్తామన్నమాట. సో నేను కూడా అలాగే అనుకుంటున్నా. సో ఈ పుల్వామా ఘటన జరిగింది కదా, సో అలాంటిదే ఇక్కడ ప్లాన్ చేశారా అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఆ కాశ్మీర్లో ఏవైతే పోస్టర్లు వేశారో ఆ పోస్టర్లను అక్కడ ఆ పోస్టర్లకు సంబంధించినటువంటి ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హెడ్ సందీప్ చక్రవర్తి, అయిన ఒక ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక పోలీస్ అన్నమాట. సో ఇతను పెట్టిన ఏమంటారు రిక్కీలో అయితే నిజాలు అయితే తెలిసినాయి అనమాట, కొన్ని నిజాలు తెలిసినాయి. సో అవేంటంటే వీళ్ళు దేశంలో మాస్ అటాక్ ప్లాన్ చేశారని తెలుస్తుంది. ఉగ్రవాదం అనేది తన రూపు మార్చకుండా అనేదాన్ని కూడా ఇప్పుడు అనమాట విస్తుపోయే నిజాలు తెలిసినాయి. అవేంటంటే దొరికిన ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మన చుట్టూ తిరుగుతూ మనతోటే పాటు ఉంటూ మనతో మాట్లాడుతున్న డాక్టర్స్, ప్రొఫెసర్స్, IT employees అనమాట. సో ఇక్కడ నవంబర్ 6 తారీఖు ఆదిల్ అనే అతన్ని అయితే అరెస్ట్ చేశారు. సో ఈ ఆదిల్ అనే అతను ఎవరంటే ఆ పోస్టర్స్ అంటించారు కదా, ఆ పోస్టర్స్ అంటించడంలో ప్రధాన పాత్రధారి ఇతను అనమాట. ఇతను ఒక డాక్టర్. సో ఆ సంఘటనకు సంబంధించి 8 మందిని అయితే అరెస్ట్ చేశారు. ఈ 8 మందిలో చూసుకున్నట్టయితే 3 డాక్టర్లు. చూడండి దేశం ఎలా క్లిష్ట పరిస్థితిలో ఉండిందో. ఆ తర్వాత నవంబర్ 7వ తారీఖున గుజరాత్లో మొహిద్దీన్ అనే అతను అరెస్ట్ చేశారనమాట. ఇతను హైదరాబాద్కు చెందినటువంటి రాజేంద్ర నగర్ వాసి. సో ఇతను ఏంటంటే తన ఇంట్లోనే రెసిన్ అనే విష పదార్థాన్ని తయారు చేస్తున్నాడు అనమాట. ఈ రెసిన్ అనేది మన ఆముదపు గింజలు ఉంటాయి కదా, ఆముదపు గింజల పిక్కలు అంటే ఆయిల్ తీసిన తర్వాత ఆ వేస్ట్ పదార్థం ఏదైతే ఉందో దాని నుంచి ఈ విష పదార్థం తీసాడు అనమాట. సో ఈ విష పదార్థం ఏం చేస్తుందంటే మనకు దాన్ని మనం ఫ్రూట్స్ మీద చల్లినప్పుడు కానీ లేకపోతే వాటర్లో కలిపినప్పుడు కానీ దాని టేస్ట్ అయితే మనం కనుక్కోలేము. సో ఇదేం చేస్తుందంటే మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నిటినీ ఒక్కసారిగా డ్యామేజ్ చేస్తుంది అనమాట. చూడండి, సో ఒక చిన్న డ్రాప్ చాలు ఒక 10 మందిని చంపడానికి. అలాంటిది ఇతను 4 లీటర్లు తయారు చేసి పైన వాళ్ళ ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నాడు అంటే ఆలోచించండి మనం ఎంత అంటే ఎంత క్లిష్ట పరిస్థితులలో ఉన్నాము. సో ఈ దాడులు ఎందుకు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు అనేది అసలు అంతుపట్టని విషయం అనమాట. సో బతకడానికి చేస్తున్నారా లేకపోతే అసలు దేని గురించి చేస్తున్నారు? సో ఒక మనిషిని ఇంకొక మనిషి చంపుకోవడం ఎంతవరకు న్యాయం అనేది సో మనకి మనమే అనాలిసిస్ చేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత నవంబర్ 9వ తారీఖు ఒక మన లక్నోకు చెందిన సఫీనా అనే ఆవిడను అరెస్ట్ చేశారనమాట. సో చూడండి ఇలా ఎలా జరుగుతుంది. దాంతో పాటు మనకు అందిన సమాచారం ప్రకారం ఏంటంటే ముజామిల్ షకీల్ అనే అతన్ని అయితే అరెస్ట్ చేశారు. ఇతను ఒక కాలేజ్ ప్రొఫెసర్. చూడండి అసలు ఇతను ఒక కాలేజ్ ప్రొఫెసర్. ఇక్కడ ఏంటంటే ఆ ముందు కాశ్మీర్లో ఏదైతే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తున్నారో ఆ ఎంక్వైరీ అనేది హర్యానా దగ్గర ఉన్నటువంటి ఫరీదాబాద్ సమీపంలో ఉన్న ఒక విలేజ్ వరకు తీసుకొచ్చింది వాళ్ళను. ఆ విలేజ్లో ఒక అద్దె ఇంటిని వాళ్ళు పగలగొట్టి, అంటే తలుపులు పగలగొట్టి చూస్తే అక్కడ కనపడింది చూసి వాళ్ళు బిత్తరపోయారనమాట. అదేంటంటే ఆల్మోస్ట్ 2900 కిలోల నైట్రోజన్ అనేది, అమోనియం నైట్రేట్ అనేది దొరికిందనమాట. సో మీ ఊహలకే వదిలేస్తున్నా, 300 కేజీలు వాడితేనే పుల్వామా దాడి అంత భీకరంగా ఉండిందంటే 3 టన్నులు ఇది అంటే 10 సంఘటనలు 3 టన్నులు అమోనియం నైట్రేట్ అనేది దొరికింది. చూడండి ఎంత మాస్ అటాక్ చేయడానికి ప్లాన్ చేసినారో. మన దేశంలో ఉంటూ మనతో పాటు పెరుగుతూ మనతో పాటు ఉంటూ మంచి అంటే నలుగురికి బోధనలు చెప్పే పొజిషన్లో ఉన్నటువంటి మంచి ఏమంటారు సమాజంలో ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తులు ఇలాంటి పనులు చేయడం అనేది మనం ఎవరిని అనుమానించాలి? మన చుట్టూ తిరుగుతున్న వాళ్ళు ఎలా ఉంటున్నారని అనుమానించాలా? మన చుట్టూ పనిచేస్తున్న వాళ్ళు ఎలా ఉంటున్నారని అనుమానించాలా? ఎవరినైనా అనుమానిస్తాం. ఇలాంటివి జరుగుతున్నప్పుడు దేశం అనేది క్లిష్ట పరిస్థితులలో ఉండక ఎలా ఉంటుంది? సో ఇలాగైతే జరిగిందనమాట. సో ఈ సంఘటనలు మనం సో ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ చేసుకుంటే ఇక్కడ ఉమర్ ఎవరైతే ఉన్నారో అతను పుల్వామాకు సంబంధించిన అతను, తర్వాత ఎవరైతే ఆ పోస్టర్స్ అంటించారో అతను ఒక డాక్టరు, తర్వాత హైదరాబాద్కు చెందిన మొహిద్దీన్ అనే అతను ఎవరైతే ఉన్నాడో ఇతను ఒక డాక్టర్, ఇతను ఒక ప్రమాదకరమైన రిసిన్ అనే విషాన్ని తయారు చేశాడు. తర్వాత అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ కార్ ఇన్సిడెంట్, సో దానికంటే ముందు 3 గంటల ముందు రెడ్ ఫోర్ట్ అంటే మన ఎర్రకోట దగ్గర 3 గంటల ముందు పార్కింగ్ చేశారంట. సో ఆ తర్వాత 7 గంటల సమయంలో సిగ్నల్ దగ్గరికి వచ్చి, ఆ మెట్రో పక్కన ఉన్న సిగ్నల్ దగ్గరికి వచ్చి అది పేలడము, ఇది వాంటెడ్గా జరిగిందా లేకపోతే యాక్సిడెంటల్గా జరిగిందా అనేది ఇంకా ఎంక్వైరీ తెలుస్తుంది. సో ఇప్పటి వరకు అయితే 12 మంది అయితే చనిపోయారు. ఒక్కొక్కరి బాడీ పార్ట్స్ చల్లా చెదురైపడున్నాయి అనమాట. సో మనం ఊహించవచ్చు ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఎలా ఉంటుంది అనేసి. సో ఇలాంటి సంఘటనలు అనేవి జరిగినప్పుడు మన దేశం గురించి ఏంటంటే భయమేస్తుంది అన్నమాట. సో ఎప్పుడు ఎవరు ఎక్కడ ఎలా చేస్తున్నాడో అనేసి. సో ఫ్రెండ్స్, దీని గురించి మీకు ఈ సంఘటన గురించి మీకు ఇంకా ఎక్కువ వీడియోలు తెలిసి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మనం వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. దయచేసి నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే పూర్తి వివరాలు తెలియకుండా సో ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేయొద్దు. అది నా సిన్సియర్ రిక్వెస్ట్ అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ మిస్టర్ బైరెడ్డి.